ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చక్కని వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మనకి రాబోతుంది ముక్కోటి ఏకాదశి కదా. సో ముక్కోటి ఏకాదశి రోజు మనకి పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ఆ రోజు ఉత్తర ద్వార దర్శనాన్ని ఎలా దర్శనం చేసుకోవాలి. అన్ని వైష్ణవాలయాల్లో కూడా ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేస్తారు. సో ఉత్తర ద్వార దర్శనం ఎలా చేసుకోవాలి, ఇంకా నియమాలు ఏంటి అన్నీ కూడా మీకు ఈ వ్లాగ్లో అందజేస్తున్నాను. సో వ్లాగ్ని చివరి వరకు చూసి మీ అందరూ కూడా తెలియని విషయాలు తెలుసుకుంటారని భావిస్తూ, సో నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకుంటూ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా మనకి ఏకాదశి తిథి ఏ రోజు పడుతుంది? మనకి ఏకాదశి తిథి మంగళవారం నాడు పడుతుందండి. మంగళవారం తెల్లవారుజామున 3:40 నుంచి రాత్రి 1:27 వరకు, అంటే ఆ రోజంతా కూడా మనకి ఏకాదశి తిథి అయితే ఉన్నది. ఇంకా ఉపవాసం విషయానికి వస్తే కనుక చాలామంది కూడా ఏకాదశి అనేసరికి ఉపవాసం ఉంటారు. ఇంకా ముక్కోటి ఏకాదశి అంటే ఉండకుండా ఉంటారు కదా. సో ఉపవాసం ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉండాలి అంటే మనకి సోమవారం నాడు దశమి కదా, దశమి తిథి మనకి ఆ రోజు పడుతుంది కాబట్టి సోమవారం నాడు మధ్యాహ్నం భోజనం చేసిన యథావిధిగా రాత్రికి భోజనం తినకుండా టిఫిన్ తీసుకోండి. టిఫిన్ లాంటివి తీసుకొని ఆ రోజు రాత్రికి అయిపోయిన తర్వాత మరునాడు మంగళవారం నాడు ఉదయాన్నే లేచి ఇంకా ఏమీ తినకూడదు ఆ రోజంతా కూడా ఉపవాసం ఉంటామనుకునే వాళ్ళు. ఇంకా ప్రసాదం లాంటివి పుచ్చుకోవచ్చు, కానీ భోజనం చేయడము అలాంటివి ఏమీ చేయకూడదు. ఇంకా పూజ అంతా ఆ రోజంతా ఉపవాసం ఉండి మరునాడు అంటే బుధవారం నాడు మనకి ద్వాదశి తిథి పడుతుంది కాబట్టి ఆ రోజు ఉదయమే మనం నిత్య దీపారాధన ఇంట్లో చేసుకొని వైష్ణవాలయాలకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అప్పుడు మనం ఇంటికి వచ్చిన తర్వాత పప్పు అన్నంతో ఉపవాస విరమణ దీక్ష అయితే విడుస్తామన్నమాట. సో ఇది ఏకాదశి ఉపవాసం అనుకున్నటువంటి నియమం, ఇలాగే చేస్తూ ఉంటారు అందరూ కూడా. సో మీ సైడ్ ఎలా చేస్తారో అలా పాటించండి. ఇంకా పూజ విషయానికి వస్తే కనుక మనకి నైవేద్యం ఏం సమర్పించుకోవాలి ప్రత్యేకంగా అని మీకు డౌట్ రావచ్చు. ప్రతి ఏకాదశికి కూడా నేనేం చేస్తానంటే, అంటే నేను చేసే పద్ధతి మీకు చెప్తున్నాను, మీరు అది పాటించమని నేను చెప్పను, బట్ నాకు తెలిసింది నేను పాటిస్తాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏకాదశి అనేసరికి ఏంటంటే మనకి అన్నం తినకూడదు ఆ రోజు, ఆ ఒక్క రోజే అన్నంతో చేసేటువంటి నైవేద్యం కూడా ఆ రోజు సమర్పించుకోరు. అంటే రవ్వ ప్రసాదం ఉంటుంది కదా, సత్యనారాయణ స్వామి వ్రతానికి చేస్తారు, బన్సీ రవ్వ అంటారు, దాంతో కానీ లేదంటే మామూలుగా గోధుమ రవ్వ పాయసం కానీ ఇలాంటివి చేసి సమర్పించుకుంటూ ఉంటారు. ఇక్కడ మీకు నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, గతంలో కూడా నేను ఒకసారి మీకు ఒక రీల్ కూడా షేర్ చేశాను. అంటే ఈ యొక్క నూకతో ప్రసాదం చేస్తే చాలామందికి గట్టిగా అయిపోతుంటుంది, బట్ చల్లగైనా కూడా నూక స్ట్రక్చరు లూజ్గా ఉండాలి, ఏం చేయాలి అనేది నేను ఒక రీల్ కూడా చేశాను. మీరు కావాలంటే ఇన్స్టాగ్రామ్లో చూడొచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది అనమాట. ఏం లేదండి, దానికి ఏంటంటే మనం ఏదైనా సరే రైస్ అనేసరికి ఏంటంటే 1:2 వేస్తాము, దీనికి 1:4 వేయాలన్నమాట. వాటరు అంత వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా పూజ విషయానికి వస్తే కనుక వేకుజాముని నిద్ర లేచి చక్కగా తలంటు స్నానం చేసుకొని ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు రంగవల్లికలు వేసుకొని, ఇంకెలాగా ధనుర్మాసం కాబట్టి అందరూ కూడా ధనుర్మాసం ముగ్గులు అయితే వేసుకుంటూ ఉంటారు. సో ధనుర్మాసం ముగ్గులన్నీ కూడా ముందు రోజు అన్నీ వేసుకొని, వీలైతే గడప పూజ కూడా చేసుకొని, మంగళవారం కాబట్టి వీలైతే గడప పూజ కూడా చేసుకొని, ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి తులసి అర్చన చేసుకోవాలి. అలాగే తులసి కూడా దగ్గర దీపం కూడా పెట్టుకోవాలన్నమాట. తులసి అంటే విష్ణు స్వరూపం కాబట్టి ఖచ్చితంగా మనం అక్కడ దీపం కూడా పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా పూజ విషయానికి వస్తే కనుక వీలైతే ప్రత్యేకంగా పీఠం పెట్టి పూజ చేసుకోవచ్చు. లేదు ప్రత్యేకంగా పీఠం పెట్టుకోలేని చేసుకోలేమనుకునే వాళ్ళు నిత్య దీపారాధనలోనే ఒక్క పిండి దీపమైనా సరే వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. వెంకటేశ్వర స్వామి కావచ్చు, విష్ణు స్వరూపంగా స్వామి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి పిండి దీపారాధన వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. పిండి దీపం ఎలా చేయాలో అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రతి ఒక్కరు చేస్తున్నారు. సో అందువల్ల వీలైతే పిండి దీపం కూడా వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ప్రత్యేకంగా అన్ని వైష్ణవాలయాల్లో కూడా ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేస్తారనమాట. సో మీకు వీలైతే కనుక మీకు నియర్లో ఉన్నటువంటి వైష్ణవాలయాలకు వెళ్ళి చక్కగా ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఇవాళ రోజున ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని శ్రీ మహావిష్ణువు వారు గరుడ వాహనం మీద ముక్కోటి దేవతలతో భూలోకానికి దిగి వచ్చి అందరి భక్తుల్ని కూడా ఆశీర్వదిస్తారనమాట. ఆ రోజు ఎవరైతే నిష్టగా ఎలాంటి ధర్మబద్ధం, ఎలాంటి కల్మషం లేనటువంటి ధర్మబద్ధమైన కోరికలు ఏవైతే ఉంటాయో కోరుకుంటే కనుక ఖచ్చితంగా అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి మనకి స్కాందపురాణం మన పెద్దలు చెబుతూ ఉంటున్నారు. సో కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా చక్కగా నిత్య దీపారాధన చేసుకొని శ్రీ మహావిష్ణువు యొక్క విష్ణు సహస్రనామం ఉంటుంది కదా, అది విన్నా లేదంటే చదివినా కూడా చాలా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మనకి సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి కదా, ఏడాది మొత్తం కూడా 24 ఏకాదశుల్లో ఏ ఏకాదశి రోజు మనము ఈ నియమాలు కానీ ఈ యొక్క పూజ కానీ చేయలేకపోయినా ఈ ముక్కోటి ఏకాదశి ఒక్కరోజు చేసేటువంటి పూజ కావచ్చు, ఆ వైష్ణవ ఆలయాన్ని దర్శించుకున్నటువంటి సమయం కావచ్చు, చేసేటువంటి పనులు కావచ్చు, దానాలు కావచ్చు, ప్రతిదీ కూడా మనకి మన యొక్క కర్మ ఫలితాన్ని అయితే దాటి మన యొక్క కర్మ ఫలితాన్ని తగ్గిస్తుందండి ఖచ్చితంగా కూడా. సో మీలో చాలామంది కూడా మన ఫాలోవర్స్ కావచ్చు, మన వ్యూవర్స్ కావచ్చు, నేను చేసే ప్రతి పూజ గురించి అడుగుతూ ఉంటారు కదా. సో అందువల్ల ఏంటంటే నేను చేసుకునేటువంటి కొన్ని పూజల్లో ఎలా అయితే ప్రతి మాసంలో వచ్చేటువంటి సంకష్ట చతుర్దశి కావచ్చు, పౌర్ణమి పూజ కావచ్చు, అమావాస్య లక్ష్మీ పూజ కావచ్చు, ఇవన్నీ ఎలా చేసుకుంటానో, ఇవన్నీ ఎంత ప్రత్యేకమో ప్రతి ఏకాదశి రోజు నేను ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకుంటూ ఉంటాను. సాధ్యమైనంత వరకు పీఠం పెట్టే చేసుకుంటాను. ఒకవేళ కాని పక్షాన అవ్వలేకపోతే టైం పరంగా కానీ నిత్య దీపారాధన అయినా సరే పెట్టుకొని పిండి దీపాన్ని వెలిగించుకొని చేసుకుంటూ ఉంటాను. సో మన ఫాలోవర్స్లో ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళకి తెలుసు ఈ విషయాలన్నీ కూడా. సో అందువల్ల నేను ఎందుకు అన్ని పూజలు చేస్తాను అని మీరు అనుకోవచ్చు. కాబట్టి మీ అందరికీ కూడా అర్థమవుతుంది అనుకుంటా. ఏదో పుణ్యం వచ్చేస్తుందని కాదు, ఏదో పాపాలు పోగొట్టుకోవడానికి కాదు, మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, ప్రతిదీ కూడా ఆచరించాలని చెప్పేసేసే తప్ప ఇంకా ఏమీ కాదనమాట. సో ఆ రోజు మీరందరూ కూడా చక్కగా శ్రీ మహావిష్ణువు వారికి కానీ, వెంకటేశ్వర స్వామికి కానీ, వైష్ణవ పరంగా సంబంధించినటువంటి ఏ దేవతార్చన కానీ సరే చక్కగా పసుపు రంగు పూలతో కానీ, తులసి అర్చన తులసి దళాలతో కానీ అర్చించి, అలానే ఒక స్మాల్ రిక్వెస్ట్ అనమాట. సో ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే ఉత్తర దర్శనానికి అంటే మీకు నియర్లో ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళి దర్శించుకుంటారో, వెళ్ళేటప్పుడు చక్కగా ట్రెడిషనల్ దుస్తులు వేసుకుని వెళ్ళండి. ఆడవాళ్ళు ఎలాగా వేసుకుంటారు, మగవాళ్ళ కోసం చెప్తున్నాను. జీన్స్, ట్రాక్స్ ఇలాంటివి కాకుండా చక్కగా పంచె కట్టుకొని, కండువా ఒకటి ఒంటి మీద, షర్ట్ ఏం లేకుండా కండువా వేసుకొని చక్కగా మీకు ఏదైతే నామం ఉంటుందో వైష్ణవ నామం కానీ లేదంటే శివయ్య అటువంటి విభూతి ధరణ కానీ చేసుకొని ఆ రకంగా దర్శించి వెళ్ళండి. మన యొక్క సనాతన ధర్మాన్ని మనమే పాటించుకుంటూ కాపాడుకుంటూ ఉండాలి. సో ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇదండి, ఇంతే చాలా సింపుల్గా మంచిగా ముక్కోటి ఏకాదశికి పాటించాల్సిన నియమాలు, ఉపవాసము, పూజ అంతా కూడా మీకు అందించాను అనుకుంటున్నాను. అండ్ మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకుంటాం అనుకునే వాళ్ళు మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ చేసుకోవచ్చు అని మళ్ళీ అడగొచ్చు మీరు. అంటే మన ఫాలోవర్స్ కోసం నేను ముందుగానే ఆలోచించి చెప్పాలి కదా. అంటే ఉదయం మనకి గుడికి వెళ్ళిపోతాం కదా, ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం అంటే ఎక్కువ టైం పెట్టరు, సాధ్యమైనంత వరకు మా ఆఫ్టర్నూన్ కల్లా క్లోజ్ చేసేస్తారు కాబట్టి. సో మార్నింగ్ గుడికి వెళ్ళిపోయినా మీరు ఉదయం నిత్యదీపం పెట్టేసుకోండి. నిత్యదీపం పెట్టుకొని వెళ్ళిపోయి చక్కగా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత ఆ రోజు మనకంతా కూడా ఏకాదశి గడియలు ఉన్నాయి కాబట్టి రాత్రి వరకు కూడా సాయంత్రం చక్కగా సంధ్యా సమయంలో స్వామివారికి నచ్చినటువంటి రవ ప్రసాదం నైవేద్యంగా చేసి చక్కగా పిండి దీపాలు వెలిగించుకొని సంధ్యా సమయంలో విష్ణు సహస్రనామము పఠించడం కానీ మొబైల్లో విన్నా అలాంటిది చూస్ చేసుకొని హ్యాపీగా మీరు పూజ అయితే చేసుకోవచ్చు. నేను కూడా ఒక్కోసారి ఉదయం అవ్వకపోతే సాయంత్రం చేసుకుంటూ ఉంటాను. తిథి ప్రకారంగా ఫాలో అవుతూ ఉంటాను నేను ఏదైనా సరే. సో ఇంతరండి ముక్కోటి ఏకాదశి గురించి మీకు వివరణ అందించాలనుకుంటున్నాను. సో మరొక వ్లాగ్తో మీ ముందుంటే అందరికీ నమస్తే. ఓం నమో నారాయణాయ.